పిల్లలమర్రి మున్సిపాలిటీ పరిధిలోని పిల్లలమర్రి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు అధ్యయన బ్రహ్మోత్సవాల అనంతరం 16 రోజులకు నిర్వహించే వడిబియ్యం సమర్పణ కార్యక్రమం ఆదివారం ఉదయం ఘనంగా జరిగింది. ఉగాది పర్వదినం కావడంతో ఉదయం నుండి ఆలయానికి భక్తులు పోటెత్తారు. అర్చకులు ముడుంబై రఘువరన్ ఆచార్యులు మాట్లాడుతూ ప్రతి ఏటా నిర్వహించే విధంగా మహిళా భక్తుల చేత వడిబియ్యం సమర్పణ కార్యక్రమం వైభవంగా నిర్వహించామన్నారు. స్వామి అమ్మవార్లకు నూతన వస్త్రాలు అలంకరించి తదుపరి పుష్పాలంకరణ సేవ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గూగంటి రాజబాబు, కమిటీ సభ్యులు చెరుకుపల్లి సైదమ్మ, మల్లయ్య, గవ్వ జానకిరెడ్డి, పశ్య రాజశేఖర్, అంకం భిక్షం, మహిళా భక్తులు ముడుంబై సారిక, గవ్వ విజయ లక్ష్మి, సువర్ణ, అహల్య, మంజుల, మల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
లేదంటే మీరు అటు వెళ్ళండి, బ్యాక్ సైడ్ అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు వెళ్తే మన వైపు కనబడుతుంది.
వస్తారా?